రామగుండం నియోజకవర్గం గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీలకు 10 లక్షల రూపాయలు, చిన్న గ్రామ పంచాయతీలకు 5 లక్షల నిధులను సీఎం రేవంత్ రెడ్డి నిధుల నుంచి నేరుగా అందజేస్తున్నామని తెలిపారు. నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ప్రజలతో మమేకమై గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు.
సర్పంచ్, ఉప సర్పంచ్.
పిలిపించడం జరిగింది. గౌరవంగా సన్మాన కార్యక్రమం నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ ఎమ్మెల్యే గారు మన తిరుపతి యాదవ్ అన్న గారు తెలుసు. కాకపోతే ఇప్పుడు మనకి ఎలా రేపు రాబోయే ఎలక్షన్ డెవలప్మెంట్ మీద ఉంటేనే మనం రేపు ఏ ఎలక్షన్ వచ్చినా నిత్యం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, వాళ్ళు అడిగే దేనికి వెళ్ళి సరే ముందుకెళ్ళి దీన్ని తెలుసుకొని అయ్యో నన్ను పిలిస్తేనే ఉంటాం. ఖచ్చితంగా ఎక్కడికైనా పిలిపించి దాన్ని ముందుకెళ్ళి పని చేయాలి.
అందరికీ నమస్కారం. గౌరవ ఎమ్మెల్యే గారు
స్టేజ్ వెనకాలకు దయచేసి. ఆగరపల్లి రాజే సుధాకర్ స్రవంత్ ఉప సర్పంచ్ వార్డు.
ఈరోజు విజయాన్ని సాధించి వచ్చినటువంటి సర్పంచ్ సోదరులకి, వార్డు మెంబర్లకి, ఉప సర్పంచ్లకి, ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా నేను కాంగ్రెస్ కార్యకర్తనే అని చెప్పి సహకరిస్తూ పార్టీ యావత్ తెలంగాణకు నీళ్లు ఇస్తున్న ఎల్లంపల్లి ఈ ప్రాంతంలో త్యాగం చేసి, భూములను త్యాగం చేసి తెలంగాణకు సాగునీరు తాగునీరు ఇస్తున్న మన చుక్క నీరు వస్తున్న రాని తరుణంలో అనేక పోరాటాలు చేస్తే ప్రభుత్వం వచ్చినాక వెంటనే చేస్తామని చెప్పి ఇవాళ సాగు నీరు ఇప్పించే కార్యక్రమంలో యుద్ధ ప్రతిపాదన పూర్తి చేసినటువంటి ఘనత ఈరోజు ప్రభుత్వానికి దక్కింది. కూడా జరగాలి అంటే 450 కోట్లతో నిర్మాణాన్ని ఇవాళ ఫైనాన్షియల్ క్లియరెన్స్ చేసి అది కూడా చేసే కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం సిద్ధం కావడం ఇదొక గొప్ప వరంగా నేను భావిస్తా ఉన్నా. ప్రతి పల్లె 6 సార్లు ప్రయత్నం చేస్తే 2 సార్లు నాకు ఎక్కడ ఏ పార్టీ అవకాశం ఇవ్వలే. 4 సార్లు పూర్తిగా అయితే ప్రభుత్వంలో ఒకసారి రాజశేఖర రెడ్డి గారు మనం ఉన్నామా లేమా అనేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. కానీ నాతో పాటు కదం కదం కలిపి నడిపిన గత 20 సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలతో కలిసి ఉండాలి. ఇతర ప్రాంతాల్లో అవకాశం వచ్చినా నేను పోకుండా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి గురించి ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టకుండా నిరంతరం పోరాటం చేస్తూనే అన్ని సంబంధించిన అనేక మంది కుటుంబ సభ్యులు గుండెకు సంబంధించిన వ్యాధి వస్తే ఇక్కడి నుంచి మంచిర్యాలకో కరీంనగర్కో హైదరాబాద్ పోయే మార్గ మధ్యలో మనల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయారు. చాలా మంది చనిపోయారు. స్వయంగా నా తమ్ముడు కూడా పోయినారు. మీకు అందరికీ తెలిసిన విషయం. చాలా మంది బంధువులు పోయినారు. ఇక ముందు అలా జరగకుండా ఈ 5 కోట్లతో ఇక్కడ సింగరేణి హాస్పిటల్ వెనక వైపు వచ్చే 2 నెలల్లో ప్రారంభం చేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. క్రిస్టియన్లు, ముస్లింలు, హిందువులు ఒక్కరం లేకుండా అన్ని విభాగాల్లో అద్భుత నిర్మాణం చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి కార్యాచరణను కొనసాగిస్తా ఉన్నా. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. గట్టి నిర్ణయంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, కేవలం అభివృద్ధి లక్ష్యంగా అదే జవాబు అనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నా.